ఓం శ్రీ నరసింహాయ నమః. నరసింహ శతకంలోని పద్ ముప్పై రెండవ పద్యాన్ని గురించి తెలుసుకుందాం. ధరణిలో వేయేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు. ధరణిలో వేయేండ్లు తనువు నిల్వగబోదు, ధనమెప్పటికి శాశ్వతంబుగాదు. దారసుతాదులు తన వెంట రాలేరు, భృత్యులు మృతిని దప్పింపలేరు. దారసుతాదులు తన వెంట రాలేరు, భృత్యులు మృతిని దప్పింపలేరు. బంధుజాలము తన్ను బ్రతికించుకోలేరు, బలపరాక్రమమేమి పనికిరాదు. బంధుజాలము తన్ను బ్రతికించుకోలేరు, బలపరాక్రమమేమి పనికిరాదు. ఘనమైన సకల భాగ్యం వెంతగల్గిన గోచి మాత్రం బైన గొనుచుబోడు. ఘనమైన సకల భాగ్యం వెంతగల్గిన గోచి మాత్రం బైన గొనుచుబోడు. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమసుఖము. వెర్రి కుక్కల భ్రమలన్నీ విడిచి నిన్ను భజన చేసెడి వారికి పరమసుఖము. భూషణ వికాస శ్రీధర్మ పురనివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూర. భావం: ఓ నరసింహ, భూమిలో వెయ్యేండ్లు శరీరము నిలువదు, ధనము స్థిరము కాదు. భార్యాపుత్రాదులు చనిపోవునప్పుడు వెంటరారు, సేవకులు చావును తప్పింపలేరు, చుట్టములు బ్రతికింపలేరు, బలశౌర్యములు ఏమాత్రమూ పనికిరావు. ఎంత సంపద కలిగి ఉన్నా గోచి కూడా తన వెంట తీసుకు వెళ్ళలేరు. కావున వెర్రి కుక్కల వలె ఆ పిచ్చి భ్రమలు వదలి నిన్ను భజించు వారలకు శాశ్వతమైనటువంటి మోక్షము సౌఖ్యము.